మేడం, పోస్ట్ వచ్చింది మేడం, మీ పేరు మీద వచ్చింది.
ఇన్స్టాగ్రామ్ పేరు మీదనా, ఫేస్బుక్ పేరు మీదనా?
లెటర్ వచ్చింది మేడం.
నాకు లవరే లేడు, లెటర్ ఎట్లా వచ్చింది?
ఆఫర్ లెటర్ వచ్చింది మేడం.
ఎయిర్టెల్ కంపెనీ వాళ్ళు పంపించిర్రు కావచ్చు, ఆఫర్ చూసుకొని రీఛార్జ్ చేసుకోమని.
నా పానం మంచి లేదు, తీసుకోండి మేడం.
నేను తీసుకుంటే నీ పానం మంచిగా అవుతుంది ఇప్పుడు?
నేను ఎవరు?
మీరెవరు?
పోస్ట్ మ్యాన్ని మేడం.
ఓ, నేను అనుకున్న విమానం రొప్పటానికి కావచ్చు అనుకున్నా.
ఏం మేడం, మొత్తం వేస్ట్ మాటలు మాట్లాడుతుర్రు?
పది ముచ్చట్లు మాట్లాడుతున్నావు, నేను ఎప్పుడు చెప్పినా?
లోపల దిమాగ్ ఉందా మేడం?
ఓ, తలకాయ వలిగొట్టి చూడు, అప్పుడు కనబడుతుంది.
నేను డాక్టర్ని కాదని చెప్తున్నా మేడం.
ఓ, నేను ఎప్పుడు చెప్పినా నువ్వు డాక్టరు అని?
మేడం, మా పెళ్ళాం చుట్టాలు ఏంది మేడం మీరు?
ఓ, ఎందుకు?
అది కూడా నా పానం తీస్తుంది.
ఓ, నువ్వే తెలివంతుడున్నావు.
పిచ్చి దాని లెక్క ఉన్నాయండి మేడం, తీసుకుంటావా తీసుకో.
ఎంతకిస్తావు చెప్పు.
500కి ఇస్తా.
200కి ఇయ్యు.
ఏ మేడం, ఇది ఫిరీది మేడం, తీసుకోర్రి.
ఏ, అప్పటి నుంచి చెప్పావా పిరిదాని? నేను పైసలు ఇచ్చుడు కావచ్చని రిత్తున్నా.